రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, నెల్లూరు ఎంపీగా జిల్లాలో ఏ సమస్య పరిష్కరించడానికైనా ముందుంటానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చెలికల గ్రామం గాంధీనగర్ కాలనీలో ఎస్కే రఫీ ఆధ్వర్యంలో వీపీఆర్ ఫౌండేషన్ మినరల్ వాటర్ ప్లాంట్ల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా ఆయనకి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి వాటర్ ప్లాంటును ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. జిల్లాలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్లలో ప్రజలకు ఉచితంగా తాగునీరు అందించడం జరుగుతుందన్నారు. ఎవ్వరూ క్యాన్ల రూపంలో అమ్మవద్దని, ప్రజలకు ఉచితంగా తాగునీరు అందించాలన్న ఉద్దేశంతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మినరల్ వాటర్ ప్లాంటును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ TDP incharge Polamreddy Dinesh Reddy, deputy mayor Roop Kumar Yadav, Chemukula Krishna Chaitanya, Satyam Reddy, గ్రామస్తులు పాల్గొన్నారు.
2017 నుంచి, 2017 నుంచి ప్రారంభించున్నాం. దాదాపు 135 గ్రామాల్లో ఈ వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నాం. ప్రతి దగ్గర కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి ప్లాంటు నడుస్తుంది. ఈ ప్లాంట్ మెయింటెనెన్స్ కూడా వీపీఆర్ ఫౌండేషన్ తరఫునే మేము ప్రతిదీ కూడా మేము చూసుకుంటాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ వాటర్ కూడా అమ్మద్దు, క్యాన్ లెక్కన అమ్మబాకండి. అదొక్కటే మేము చెప్పే మా వినప అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మనం ఫ్రీగా ఇవ్వాలనే కోరికతోనే ఈ ప్లాంట్లు పెట్టేది. దాని మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే లోకల్ విలేజెస్లోని వాళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. మెయింటెనెన్స్ ఏది మెయింటెనెన్స్ అంటే కరెంట్ ఇటువంటి. మిగతా ప్లాంట్ మెయింటెనెన్స్ అయితే మేమే చూసుకుంటాము. అది ఎవరు కూడా ఒక రూపాయి పెట్టపలేదు. ఎందుకంటే 15 రోజులు నెలకు ఫిల్టర్లని ఇటువంటివన్నీ మార్చాలా, ప్రతి దగ్గర కూడా మేము మా టీం ఒకటి ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ రఫీ దీన్ని వెనకబడి దీన్ని ఈ ప్లాంట్లు కోరుకు మమ్మల్ని అడగడం చేయడం, ఈరోజు ఈ రెండు ప్లాంట్లు కూడా ఓపెన్ చేయడం, ఇక్కడ కానీ అచ్చలకల్ కానీ మీ గాంధీనగర్ కానీ ఈ రెండు ప్లాంట్లు కూడా రఫీ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఈ రెండు పెట్టడం జరిగింది. అట్నే దినేష్, మీ కోవూరు ఇన్ఛార్జ్గా ఉన్న దినేష్ యంగ్స్టరు, మీ అందరు కూడా చూస్తున్నారు. చాలా పౌరుషంగా ఇప్పుడు మాట్లాడడం బాగుండింది ఆ మాటలు కూడా. మీ అందరు కూడా అతన్ని కూడా ఆశీర్వదించండి. అట్లే అంటే ఇంకేదన్నా ఉన్నా కానీ నా సైడ్ నుంచి సాయంత్రం అయిందంటే మనం ఎంతమంది మొహాల్లో మనం ఈ సంతోషం చూస్తాం. నా ఓటుకి కావాల్సింది. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా సైడ్ నుంచి ఏదన్నా ఉన్నా తప్పకుండా మేము సాయం చేస్తాము. సో ముందుకి కూడా మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడిని గెలిపించండి. నమస్కారం. ఎంపీగా పోటీ చేస్తున్నాను. నా సైడ్ నుంచి నేను ఏదన్నా చేయగలిగింది ఉంటే గ్రామాలకి, ఈ గ్రామంలో కానీ ఇంకెక్కడన్నా కానీ మీ తాలూకు తప్పకుండా మా ఫౌండేషన్ తరఫున కానీ గవర్నమెంట్ ద్వారా కానీ తప్పకుండా చేసే మా సైడ్ నుంచి చేసేదానికి ఎప్పుడు కూడా మేము రెడీగా ఉంటాము. ఎందుకంటే ఇంతకంటే మించింది ఏమి లేదు. మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా స్కూల్ నడుపుతున్నాం, అంతా పేదలకి అది ఒక రూపాయి తీసుకోము. మాకు ఇటువంటి సేవలే మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చింది నన్ను. సో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే ఎవరో రోడ్లు అడిగారు, రోడ్లు ఇటువంటి అన్నీ కూడా రేపు తెలుగుదేశం గవర్నమెంటే వచ్చేది కూడా, వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికే చూస్తాము. సో ఇంకోసారి కూడా మళ్ళీ చెప్తున్నా, గ్రామస్తులందరిని చూస్తుంటే ఒక పెద్ద ఆమె ఇప్పుడు ఎంత సంతోషంగా మాతోటి వచ్చి, ఆమె ఎక్కడో పోయిందో కానీ ఉన్నారు, ఎంత సంతోషంగా. అది మాకు కావాల్సింది. మనుషులు ఆనందం కనపడాలా, దానికి మించింది లేదు. సాయంత్రం అయిందంటే ప్రతిరోజు ఎంతమంది మొహాల్లో ఆ ఆనందం కనపడిందో అదే మాకు తృప్తి. సో అది ఉండాలి ఎక్కడైనా. ఈ రోజుల్లో అటువంటి ఏది కనపడటం లేదు. కానీ మేము కోరుకునేది అటువంటిది. అది చూస్తే చాలా ఆనందం. ఇద్దరిని చూసాం, ఇంకొక ఆమె కూడా ఇప్పుడు నువ్వే కాదు, ఇంకొక పెద్ద ఆమె కూడా ఉండింది. మీ ఇద్దరు రండి, ఇద్దరు రండి.
ముందుగా ముదివర్తి గ్రామంలోకి అఖండ స్వాగతం పలికిన ముదివర్తి గ్రామ ప్రజలకి, ముఖ్యంగా చిలకల గ్రామం అలానే గాంధీ సంఘంలోని ప్రజలకి, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరూ కూడా మీరు పలికిన స్వాగతంతో అందరూ కూడా సంతోషంగా ఇవాళ గ్రామానికి వచ్చి వీపీఆర్ గారు ఏదైతే మంచినీటి సమస్య మనకి ముదివర్తి గ్రామంలో అధికంగా ఉంది. కారణం ఏంటంటే మన ఇసుకని అడ్డగోలుగా ఇక్కడి నుంచి తవ్వి తీసుకెళ్ళడం వల్ల మనకి నీళ్ళని కూడా అడుగంటి నీళ్ళని కూడా ఉప్పుగా రావడం, అలానే జవ్వగా రావడం వల్ల ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మంచినీటి సమస్యతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజున వీపీఆర్ గారి గురించి అందరికీ తెలిసిందే. చాలా సేవా కార్యక్రమాలు కేవలం కోవూరులోనే కాదు, నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నో చోట్ల మంచినీళ్ళ ప్లాంట్తో పాటు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేపట్టడం జరిగింది. ఇలాంటి మంచి వ్యక్తి రేపు రాబోయే రోజుల్లో మన నెల్లూరు పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నారు. ఆయన ఫౌండేషన్ ద్వారానే ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి చేరువవుతున్నారంటే రేపు ఎంపీగా ఇంకా ఎన్ని మంచి కార్యక్రమాలు ఆయన చేపడతారో మనమందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా పార్టీతో సంబంధం లేకుండా ఎవరు కూడా ఆయన దగ్గరికి అప్రోచ్ అయినా వాళ్ళందరూ అడిగిన పనులు కాదనకుండా చేసిన ఘనత వీపీఆర్ గారు దక్కుతుంది. అలాంటి మంచి వ్యక్తి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రావడం, అలానే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా వీపీఆర్ గారు మనకి కోవూరుకే కాదు, నెల్లూరు జిల్లాకు అవసరమైన సమిష్టి అభివృద్ధికి అవసరమైన అన్ని నిధులు రేపు తీసుకోరాగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి వీపీఆర్ గారు ఖచ్చితంగా తీసుకొస్తారు. మన నియోజకవర్గంతో పాటు నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు వీపీఆర్ గారి సారథ్యంలో జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ రెండు చెలికల్లో ఒక వాటర్ ప్లాంట్, అలానే గాంధీ సంఘంలో ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేశారు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వీపీఆర్ గారికి, అలానే ఆయనతో పాటు వచ్చిన నాయకులకి, అలానే ఈ రోజున స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో వీపీఆర్ గారు ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. అలానే మీరు చాలా సమస్యలు చెప్పున్నారు, ఇక్కడ మన గ్రామంలో చాలా సమస్యలు చెప్పున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా వీపీఆర్ గారి సారథ్యంలో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అవకాశం కల్పించిన ముదివర్తి గ్రామ పంచాయతీ నాయకులకు, అలానే
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.